ఇటీవల కాలంలో ప్రపంచాన్ని అత్యంత భయంకరంగా బాధిస్తున్నటువంటి అంశం కోవిడ్ నైన్టీన్. ఇది వస్తే జనాలు మరణిస్తారా? వారికి ఉన్నటువంటి ఇమ్యూనిటీ ప్రకారం జరగవచ్చు, లేదంటే అందరూ బయటపడవచ్చు అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు, వైద్యులు చెప్తున్నారు. అయితే దీనికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి? ఏ ఏ లక్షణాలు ఈ వ్యాధికి సంబంధించి వస్తాయి అంటే ఇప్పటివరకు మనకున్నది తుమ్ములు, దగ్గులు, జలుబు, జ్వరం, అలాగే ఊపిరితిత్తులకు సంబంధించి సమస్యలు, ఆక్సిజన్ అందకపోవడం, ఊపిరి ఆడకపోవడం, శ్వాసకు సంబంధించినటువంటి ఇతరత్ర జబ్బులు ఉంటాయి అని చెప్పి ఇప్పటిదాకా తెలియజేస్తున్నారు. అయితే ఇవి కాకుండా ఇంకా భయంకరమైన లక్షణాలు దీనికి ఉన్నాయా అంటే అవునని అంటున్నారు శాస్త్రవేత్తలు. దాదాపుగా వీటిని అన్నింటినీ మరుగున పరిచి ఇప్పటి వరకు ప్రజలకు తెలియనీయకుండా చేశారు. కానీ ఇటీవల వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఏ ఏ లక్షణాలు ఎలా ఉంటాయి, ఇప్పటిదాకా ఏవి లొంగలేదు అన్నటువంటి అంశాన్ని కూడా వైద్యులు, శాస్త్రవేత్తలు బయట పెట్టడం జరిగింది. ప్రధానంగా కరోనా సోకిన బాధితుల్లో మెదడు ఇన్ఫెక్షన్ లేదా మెదడు వాపు ముప్పు ఉన్నట్లుగా ఇటీవల గ్రహించడం జరిగింది. అయితే ఇవే కాకుండా దాదాపు వెయ్యి మంది రోగుల మీద చేసినటువంటి ప్రయోగాలకు గాను వాళ్ళకి ఉన్నటువంటి కరోనా లక్షణాలన్నీ కూడా పరిగణలోకి తీసుకుని నరాల వ్యాధి, అలాగే వెన్నుపాము, మెదడు వాపు, దీని ప్రకారం మైండ్కి స్ట్రోక్ వచ్చే సమస్య కూడా ఉంది. దీనికి సంబంధించి the Lancet neurology అనే మ్యాగజైన్లో కూడా ఇటీవల ఈ లక్షణాలన్నీ కూడా అందులో ప్రచురించడం జరిగింది. ఏది ఏమైనా కరోనాతో అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఇప్పటివరకు సాధారణం అనుకున్నటువంటి జబ్బు, జలుబు, దగ్గు ఇవే కాకుండా మనకి ఇప్పుడు మెదడుకు కూడా దానివల్ల ఎఫెక్ట్ పడుతుంది, అలాగే వెన్నెముక మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది అన్నటువంటి విషయం శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ కూడా తగిన కేర్ తీసుకుని ఎవరి ఎవరి ఆరోగ్య భద్రత వాళ్ళు చూసుకుంటూ వైద్యుల సలహాల మేరకు మెలిగితే కరోనాని మనం ఈజీగా జయించవచ్చు.